అమ్మ నమస్తే అమ్మా. చంద్రబాబు వచ్చి 19 నెలల్లోనే రాష్ట్రం మొత్తం నాశనం చేశాడు. ముఖ్యంగా మహిళలకి వెన్నుపోటు పొడిచాడు. పథకాలు ఏమీ అందట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే పథకాలు మొత్తం సక్రమంగా అందినాయని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. అసలు మహిళలకి పెద్దపీట వేసిన పార్టీ వైసీపీ పార్టీ అంటున్నారు. అమ్మా ఏం చెప్తారు మీరు?
తెలుగుదేశం వచ్చిన తర్వాతనే కొంచెం బాగుందండి. పథకాలు రావాలన్నా, ఏవైనా రావాలన్నా, రుణాలు ఇవ్వాలన్నా, తోపుడు బళ్ళు ఇవ్వాలన్నా, చిరు వ్యాపారస్తులకైనా ఏవైనా సరే మహిళలకి చాలా బెనిఫిట్గా ఉంది. నాకు తెలిసిన మటుకు ప్రతి ఒక్కరికి కూడా ఇదే నోటమ్మట వచ్చింది. నేను చెప్పేది ఏముంది అది.
అంటే చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు ఏవి అసలు అమలు కావట్లేదు. ఉచిత గ్యాస్ బండ్లు కానీ, బస్సు గురించి కానీ, లేదా మహిళలకు రావాల్సిన ఏది కూడా అసలు రావట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
నాకైతే 3 బండలు డబ్బులు పడినాయండి. సూపర్ 6 పథకాలు ఒకటికొకటి అమలు చేసుకొస్తారు. అన్నీ ఒకేసారి వేయమంటే ఎలా వేస్తారు? ఎవరైనా వేయరు కదా. రూల్గా ఒకేసారి కడుపు నిండా పెట్టిన మొత్తం తినమంటే ఎవరూ తినలేరు. కడుపు పట్టినంతే తింటారు. అందుకే 1 by 1 వేసుకుంటూ వస్తున్నారు. అది అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి, జరగకుండా అంటే ఏం లేదు. అది మాకైతే 3 గ్యాస్ బండ్లు డబ్బులు పడినాయి. మా ముగ్గురు పిల్లలకి డబ్బులు పడినాయి. చిరు వ్యాపారస్తులకి నాకు 15,000 రూపాయలు రుణం పడింది. తోపుడు బండి ఇచ్చారు వ్యాపారం పెట్టుకోవటానికి. ఇంక నాకు ఇంకేం కావాలి? నేను చాలా సంతోషంగా ఉన్నాగా. ఇంకా చంద్రబాబు గారి మీద నిందేయటానికి, ఆడ చేతులు పడిపోవటానికి, వాడ కళ్ళు పడిపోవటానికి ఇంకేమున్నాయి చెప్పండి? ఏయైనా వేస్తారు.
అంటే గతంలో రాజశేఖర్ రెడ్డి చేసిన పరిపాలన తన కొడుకుగా జగన్మోహన్ రెడ్డి చేశాడు. చేసిన మంచి చెప్పుకోలేకపోయాడు, అందుకే ఓడిపోయాడు అని చెప్పి మాట్లాడుతున్న వైసీపీ నాయకులు.
చేసిన మంచి అని అంటే ఇది మంచి చేస్తే కదా మంచి చెప్పుకోవటానికి. మంచి చేయలేదు కాబట్టి మంచి చెప్పుకోరు. ఇప్పుడు ఎవరు చేస్తే వాళ్ళు మంచి చెప్తారు. ఇప్పుడు నేను తెలుగుదేశం నాయకత్వాలు కాదు కదా నేను మాట్లాడటానికి. నేను ఒక సామాజిక మహిళని కాబట్టి నేను చెప్తున్నా అంతే తప్ప వాళ్ళ మన కుట్రలు వీళ్ళు మన కుట్రలు పొందటానికి నేను లేను. నాకున్నది వాస్తవంగా చెప్పాది.
ఏమ్మా ఏం చెప్తారు ఈ 19 నెలల కాలంలో చంద్రబాబు చేసిన డెవలప్మెంట్ కానీ మంచిగా అడిగితే అసలు మీరేం చెప్తారు అసలు?
నాకైతే అమరావతి కూడా బాగా డెవలప్ అవుతుంది నాకు తెలిసిన మటుగా, చక్కగా బాగుంటుంది. నాకు మా పిల్లల ఫ్యూచర్ కూడా బాగుంటుంది. రేపు నాడు రాబోయే కాలం కూడా బాగుంటుంది. నాకు ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. మా పిల్లల ఫ్యూచరు బాగుంటుందని నేను నిర్ణయించుకున్నాను. ప్రతి సరే 5 సంవత్సరాలకు అసలు రూల్గా చెప్పాలంటే చంద్రబాబు గారే ఉండాలి నాకు రూల్ మట్టుకు చెప్పాలి.
దావోస్ చంద్రబాబు గారు, లోకేష్ గారు దావోస్ వెళ్ళారు. అసలు దాని గురించి ఏమన్నా తెలుసా మీకు?
కంపెనీలు తీసుకురావడానికి వెళ్ళారండి. యూత్ వాళ్ళ జీవితాల గురించి వెళ్ళారు. వాళ్ళలాగా వీళ్ళలాగా దుప్పలు ముసుగేసుకోవటానికి మాత్రం ఆయన చేసే కాదు, మంచి చేయటానికి ఆయన వెళ్ళారు.
అంటే ఈ రోజున దావోస్ పర్యటనలు కూడా అసలు వీళ్ళ లాభం కోసమే ఇక్కడ దోచుకున్నది మొత్తం అక్కడ దాచుకోవడానికే వెళ్ళారు అని చెప్పి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
ఆయన దోచుకోకుండా ఉంటే చాలండి ముందు. ఆయన దోచుకోకుండా ఉండి ఉండి ఫ్యాక్టరీలు నాశనం చేయకుండా ఉంటే చాలు. అది
అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి చంద్రబాబు పేరు చెప్పుకుంటున్నామ్మా, నిజమేనమ్మా?
అది అందరికీ తెలుసు కదా, గోతులు తీసేసి పాతి పెట్టడం.
అది చంద్రబాబుకి అది లేదు కాబట్టి ఉండి వాస్తవంగా మాట్లాడతారు.
ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వాన్ని నచ్చిందంటారు మీకు?
నాకు మాత్రం ఇదే ప్రభుత్వం ఉండాలని నిర్ణయించుకున్నాను.
ఎందుకమ్మా చంద్రబాబు అంటే అంత నమ్మకం ఏంటి అసలు మీకు? ఇదే ప్రభుత్వం కావాలంటున్నారు, మళ్ళీ ఎందుకు అంత నమ్మకం ఏంటి చంద్రబాబు అంటే?
ఆడపిల్లలకి స్వేచ్ఛ ఉంటుందండి, నాకు మెయిన్ అది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా ఆడపిల్లలకి స్వేచ్ఛ ఉంది, ఏ టయానికైనా రావచ్చు.
గతంలో అలా లేదంటారా?
గతంలో ఎక్కడ ఉందండి? ఎన్ని ఎన్ని కుట్రలు జరిగినాయి తెలియనిది ఏముంది? ఎంతమందిని రేపు చేసి చంపేశారు, ఎవరిని బయటికి తీసుకొచ్చారు? ఎవరినైనా తీసుకొచ్చారు బయటికి? ఆ 10 రోజులు వాడు జైల్లో ఉండడం, అసలు వేసేసేయాలి ముందే. ఇప్పుడు వచ్చిన తర్వాత తగ్గినాయి.
అంటే గంజాయి కూడా విచ్చలవిడిగా దొరుకుతుంది ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అంటున్నారు, మరి దాని గురించి ఏం చెప్తారు?
ఎవరు వచ్చిన తర్వాత
ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అంటారు.
అసలే లేదు. ఇప్పుడు గంజాయి అనేది ఊసే లేదు. ఇంతవరకు ఉంది గంజాయి అనేది, పిల్లలు పాడైపోయేవాళ్ళు ఉంది.
అంటే ఈ ప్రభుత్వం వల్ల అందరూ సంతోషంగా ఉన్నారు, పిల్లలు కూడా సంతోషంగా ఉన్నారు. అయితే
సంతోషంగా ఉన్నారు, అందరూ బాగా హ్యాపీగానే ఉన్నారు.
చంద్రబాబు గారు దోచుకుంటున్నాడు అందుగా మనల్ని నాశనం చేశాడు మన రాష్ట్రాన్ని.
ఏ నాశనం చేయాలి, అభివృద్ధి చేస్తున్నాడు అండి. వాళ్ళు అభివృద్ధి చేస్తున్నాడు. ఏ రోడ్డుకైనా వెళ్ళమనండి, ఏ పల్లెలకి వెళ్ళమనండి, ఏ వాడలకి వెళ్ళమనండి, ఏ రాష్ట్రానికి మన రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని ఏ రాష్ట్రం ఎట్లనే ఉందో చూడమనండి. మన రాష్ట్రం వాళ్ళు ఎలా తయారైందో 19 నెలల్లో ఎంత బాగా చేశారో, ఎంత ఏం చేశారో, ఇవాళ లైట్లు ఏంటి, రోడ్లు కానీ ఏదైనా కూడా వాళ్ళ అభివృద్ధి కార్యక్రమంలో ముందంజలో ఉండారండి చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ. ఇవాళ ఆనందంగా చేసి ఆనందంగా ప్రజలు ఉండాలంటే వాళ్ళు ఆనందంగా సంక్రాంతి పండుగ జరుపుకున్నారండి. వాడవాడల పల్లె పల్లెలో వాళ్ళు జరుపుకున్నారంటే మహా సంక్రాంతిని మహా ఇదిగా జరుపుకున్నారండి. జగనయ్య జరుపుకోలేదండి.
సంక్రాంతి వస్తేనే పెద్ద పండుగని మీరు అంటా ఉన్నారు. గత 5 ఏళ్లలోనే సంక్రాంతి బాగా జరుపుకున్న సంక్రాంతి ఆ పండుగలు కూడా ఆకాశాన్ని అంతనేవి. అసలు ఇప్పుడు పనులు లేవు, అసలు ప్రజల దగ్గర డబ్బులు లేవు అంటకమ్మా, నిజమేనా?
ఎందుకు లేవండి? జనాల దగ్గర డబ్బులు ఉన్నాయని ఈయనకి చెప్తారా ఏంటండి? ఏం డబ్బులు ఉండే చెప్పినా ఈయనే దోసుకుంటాడు కదా, అందుకని ఎవరో చెప్పరు. ఆయన పని వాళ్ళ పనులు కార్యక్రమాలకు వాళ్ళు చేసుకున్నారండి. జగన్ ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళ దగ్గర దోసుకున్నాడు కదండి. తలాలు దోచాడు, ఇల్లు దోచాడు, వాకులు దోచాడు, పొలాల మీద పేర్లు ఎంచుకున్నాడు, ఇళ్ళ మీద ఫోటో షాట్లు తీసి ఇతర రాష్ట్రాల్లో తనఖాలు పెట్టొత్తాక రెడీలు అయ్యాడు. ఈసారి వస్తే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేవాడు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇవాళ ప్రజలు ఆనందంగా ఉండారండి. లేకపోతే అదే జగన్మోహన్ రెడ్డి వచ్చాడనుకో రాష్ట్రం నాశనం అయిపోయేది.
మరి గతంలో గెలిపించారు కదా 150 సీట్లు ఇచ్చి.
మంచి పని చేస్తాడని గెలిపించాం, చేశాడుగా, అతలకుతలం చేసేశాడు. 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన అతలకుతలం చేసి జనాల్ని నానా ఏడుపులు ఏడిపిస్తేనే వాళ్ళ నాయన నీకు వద్దని దండం పెట్టి 11 సీట్లకు పరిమితం చేశారు ప్రజలు. లేకపోతే ఆయనకు ప్రతిపక్ష నాయకుడు కూడా కాకుండా చేశారంటే ఏంటి? ప్రతిపక్ష నాయకుడు నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అడుగుతుంది, ప్రజల్లోకి వెళ్ళి అడుగు, ప్రజలు ఇస్తా నీకు తీర్పు అండి. అంతేగాని నువ్వు హైకోర్టుకి వెళ్తా, ఈ కోర్టుకి వెళ్తా, ఆ కోర్టుకి వెళ్తా, ఆయన్ని అడుగుతా, ఈయన్ని అడుగుతా, ఎవరు అడిగితే ఇస్తా నీకు ప్రతిపక్ష నాయకుడిగా? ప్రజలు ఎన్నుకోవాలి నిన్ను, ప్రజలు ఇవ్వాలి నీకు తీర్పు. అంతేగాని నువ్వు ఎక్కడికి వెళ్ళినా గవర్నర్ దగ్గరికి వెళ్తాను, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తా, వీళ్ళ దగ్గరికి వెళ్తాను, నువ్వు లెటర్లు పెట్టుకున్నా, అవి పెట్టుకున్నా, ఇవి పెట్టుకున్నా వ్యర్థం అయ్యి అంతాను.
మరి రేపు 27లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాడు, 19, 24 మధ్య ఎలా అయితే గెలిపించారో మళ్ళీ అలాగే గెలిపిస్తారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ప్రజల తీర్పే.
88 మ్యాజిక్ ఫిగర్ దాటితే ఎవరిని వదిలిపెట్టను, రప్ప రప్ప కోస్తాను, పీకలు కోస్తాను, లేదా ఎంత దూరంలో తీసుకొచ్చి బట్టలు తీసి మరి నిలబెడతా అని చెప్పి మాట్లాడుతున్నారు. మరేం చెప్తారు?
అదేగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదేగా, అంతకనేగా రానికూడదు అనేది ప్రజలు నిర్ణయించుకుంది. నువ్వు నేను వస్తే సప్త సముద్రాలు దాటినైనా నేను తీసుకొచ్చి గుడ్లోడు తీసుకొస్తాను అంటున్నావు. నేను ఎవరిని వదలను, రప్పరప్పాలు ఆడిస్తాను అంటున్నావు. ఇంకా నీకు ఓట్లు వేసేది ఎవరు? నీకు ఓట్లు ఎవరు వేస్తారు? ప్రజలు నీకు వేస్తారు ఓట్లు? నువ్వు వచ్చి మంచితనంగా అమ్మా నేను చేసినవన్నీ నేను మీకు అందలేదమ్మా, నేను ఈసారి నేను వస్తే మీకు మంచి పనులు చేస్తానని నువ్వు ప్రాధాయపడి ప్రజల దగ్గరకు వచ్చి నువ్వు అడుగు. నేను వస్తే రప్పరప్పలు ఆడుతా, గుడ్డలు తెస్తా, ఇది తెస్తానంటే నీకు ఓట్లు వేసేదేవుడు? నీకు ఓట్లు వేస్తారా? నీకు ఎవరన్నా ఓట్లు కదా కదా అంత సూను. ఇప్పుడు ఇవాళ 11 ఇచ్చారు, రేపు 6 రావచ్చు, 7 రావచ్చు. పులివెందులో కూడా ఆయన గెలుతాడో గెలవడో ఎవరికి చెప్పలేము. ఆయన పులివెందుల కూడా గెలుతాడని నమ్మకం లేదు, గెలవడు కూడా, గెలవపోవచ్చు కూడా. దీనికి నగ్గర సత్యం ఇది. మళ్ళీ సీఎం అంటే ఎవడు? జగన్మోహన్ రెడ్డి. ఇంకా 15 సంవత్సరాలు ఇదే కాదు, ఇంకా 15 ఏళ్ళు కూడా అస్సలే ఆయన సీఎం అయ్యే అవరగా
అసలు మీలాంటి మహిళలే పెద్ద పెట్టేసి గెలిపిస్తారంట కదా జగన్మోహన్ రెడ్డి గారిని.
అస్సలు లేదు. ఎవరు మహిళలకి తల పండిపోయి అసలు మాకు తల బ్రెయిన్లు పనిచేయలేదు ఇళ్ళలో ఉండేవాళ్ళకి కూడా. ఆయన చేసిన పనులండి, ఆయన అలా చేశాడు. ఎందుకు ఏమి తెలియని వాళ్ళు కూడా వాళ్ళ రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతున్నామంటే అది చంద్రబాబు ఇచ్చిన అవకాశం, చంద్రబాబు నాయుడు ఇచ్చిన బ్రెయిన్తో మేము మాట్లాడుతున్నాం కానీ జగన్మోహన్ రెడ్డితో కాదండి. జగన్మోహన్ రెడ్డి వచ్చారంటే రాష్ట్రం అల్లకొల్లాల అయితే నాశనం అయిపోద్దండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి రాడండి, రానివ్వరు కూడా ప్రజలు.
మేడం, ఈ రోజున ఎవరైతే లోకేష్ గారు IT మినిస్టర్గా దావోస్ వెళ్ళి మన రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడుల గురించి మాట్లాడుతూ ఉంటే అంబటి రాంబాబు కూడా, గుడివాడ అమర్నాథ్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ అసలు ఏం చేస్తున్నాడు లోకేష్ IT మినిస్టర్గా, అసలు IT మినిస్టర్గా లోకేష్ పనికి రాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
చలికి మేము వెళ్ళలేము, అక్కడికి వెళ్తే మేము వణికిపోతాం, ఈ మైనస్ డిగ్రీలో మేము వెళ్ళలేము అని అన్నోడు కూడా మాట్లాడితే నవ్వు హాస్యాస్పదం అన్నమాట. ఆయన ఏజ్ ఏంటండి? ఆ ఏజ్లో ఈ జనవరి నెలలో దావోస్కి వెళ్ళి పెట్టుబడుల కోసం ఆయన వెళ్తే నువ్వు వెళ్ళలేనోడివి, నువ్వు కోడిగుడ్డు గుడ్డు మీద ఏకలన్న మాట్లాడిన మంత్రివి నువ్వు, లోకేష్ గురించి మాట్లాడే హక్కు నీకు లేదు నాన్న. పోలీసులు ఎక్కడన్నా ఇది చేశారు, ఇంతకుముందు హెల్మెట్ లేకపోతే అసలు పట్టించుకునే వాళ్ళు కాదండి, ఎన్ని యాక్సిడెంట్లు జరిగేవి. ఇప్పుడు చూడండి బ్రహ్మాండంగా ఆపి ఎవరినన్నా సరే ఒకసారి వీళ్ళకి ఒక పనిష్మెంట్ జరిగితే రెండోసారి హెల్మెట్ అంటే వాళ్ళ ప్రాణ నష్టం, వాళ్ళ ఫ్యామిలీస్ బాగుంటాయని పోలీసులు కూడా చేయాల్సింది చేస్తున్నారు. ఇంతకుముందు పోలీసులు కూడా వీళ్ళకి భయపడిపోయి ఏం చేసేవాళ్ళు అంటే మంచోళ్ళ మీద కూడా పాపం కేసులు పెట్టు. ఇప్పుడు పోలీసులు చేసుకునే పనులు పోలీసులు చేసుకెళ్తున్నారు. అసలు ఇప్పుడు మనం గవర్నమెంట్ని ఎలా డీల్ చేయాలి, ఎలా చేసుకెళ్ళాలి?
అంటే అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్లు పూర్తిగా నశించిందంట మేడం. చంద్రబాబు కానీ ఇటు హోమ్ మినిస్టర్ అనిత చెప్పిన వే వాళ్ళు చేస్తున్నారు, అసలు లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక పక్కన రెడ్ బుక్ రాజ్యాంగం కూడా నడిపిస్తా ఉన్నారు వీళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి
లా అండ్ ఆర్డర్ కనుక కరెక్ట్గా అమల్లో ఉంటే అసలు వీళ్ళంతా లోపల ఉండేవాళ్ళు. అమల్లో ఉంది కాబట్టే వాళ్ళు రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పర్ఫెక్ట్గా చేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఇంకా బయట తిరుగుతున్నారు. వీళ్ళు ఇంకా రెడ్ బుక్ తెరిస్తే వీళ్ళంతా ఎప్పుడో, ఇప్పుడు ఆల్రెడీ 18 నెలలు అయిపోతుంది, సంవత్సరంన్నర కాలంలో వీళ్ళు ఎప్పుడో లోపల ఉండాల్సింది. వీళ్ళు చేసిన తప్పులకి, వీళ్ళు మాట్లాడిన టాక్స్కి వీళ్ళు ఎప్పుడో లోపల ఉండాల్సింది. అయినా సరే వీళ్ళు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాలు ఇవన్నీ పిచ్చి మాటలు అవన్నీ బయటకు తీస్తే నాన్న మీరంతా ఎప్పుడో లోపల ఉండేవారు. మీరు మాట్లాడిన మాటలకి ఆ బూతులకి ఆ సీఎం ఇప్పుడు పెద్ద అయినా అసలు ఏదైనా ఏజ్ కన్నా వాల్యూ వాళ్ళు అసలు వాళ్ళకి ఏజ్ లేదు, చిన్న అంతరం లేదు, పెద్ద అంతరం లేదు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట బూతులు తిట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళు వీళ్ళు. ఇప్పుడు ఇలా బిహేవ్ చేయట్లేదు కదా. అదే ఇప్పుడు రెడ్ బుక్ తెరిస్తే వీళ్ళంతా పార్టీ వాళ్ళంతా ఈ రప్పరప్పగాళ్ళంతా లోపల ఉండేవాళ్ళండి.
మేడం.
రాజ్యాంగం పర్ఫెక్ట్గా జరుగుతుంది, ప్రజాస్వామ్యం చాలా బాగుంది.
మేడం మరి ఫైనల్గా 2027లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాడు, 29లో విజయడంకా మోగిస్తాడు. 88 మ్యాజిక్ ఫిగర్ దాటితే ఎవరిని వదిలిపెట్టడు, బట్టలు తీసి మరి నుంచి పెడితే ఎంత దూరం అని చెప్పి వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అందరూ మాట్లాడుతున్నారు. వాళ్ళు దాని గురించి ఏం చెప్తారు? మ్యాజిక్ ఫిగర్ 88 చాలు అంటున్నారు వాళ్ళు.
తగ్గించుకుంటే మంచిది, తగ్గించుకోండి. మీరు ఇలా చేసే ఒకసారి ఆల్రెడీ ఇంట్లో కూర్చున్నారు. ఈసారి ఏంటంటే ఇప్పుడు 11లో ఉన్నారు, రేపు అసలు నిద్రలో కూడా మీరు అనేది రాకుండా చేస్తారు ఆల్రెడీ ప్రజలు. ఇంకా రానివ్వమని సవాల్ మేము విసురుతున్నాం, ఇంకా నిన్ను మేము రానివ్వం, నువ్వు ఎలా వస్తావు ముందు బయటికి రా, నువ్వు పాదయాత్ర చేస్తావో మోకాళ్ళతో పొర్లుతావో నువ్వు ముందు బయటికి రా నాన్న, లేడీసే నీకు సమాధానం చెప్తారు. ఇళ్ళకి వస్తే నిన్ను ఎలా చూపించాలో అలా చూపించి నీకు ఎక్కడ ఓటేయాలో అప్పుడు మాట్లాడతారు వీళ్ళు.